హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎప్పుడు బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న ఆదివారం మా ఊరి గ్రామ దేవత అయిన మారమ్మ తల్లిని పుట్టింటికైతే తీసుకొచ్చారండి. ఇలా 5 సంవత్సరాలకు ఒకసారి తీసుకొస్తారనమాట పుట్టింటికి. మళ్ళీ మంచి ముహూర్తం చూపించి మళ్ళీ అత్తవారింటికి అయితే పంపిస్తారండి. ఇలా తీసుకొచ్చినప్పుడు మా ఊరి ఆడపడుచులందరూ కూడా పసుపు నీళ్ళతో అమ్మవారికి స్వాగతం అయితే పలుకుతారనమాట. అలాగే వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా జరుగుతుందండి. మళ్ళీ అత్తవారింటికి పంపించేటప్పుడు అయితే ఎక్కడెక్కడ జాబ్ చేసే వాళ్ళైనా ఈ ఊరి వాళ్ళైతే మాత్రం అందరూ కూడా ఆ టైంకి అయితే ఇక్కడికైతే వస్తారండి. చాలా కోలాహలంగా చాలా బాగుంటుంది వెళ్ళేటప్పుడు, అమ్మవారు అత్తవారింటికి పంపించేటప్పుడు. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను రియల్ వాయిస్ వదిలేస్తున్నాను, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching friends.